హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, బాగున్నానండి.
అన్న, మన స్టోర్ నేమ్, లొకేషన్ చెప్పండి అన్న.
మన స్టోర్ పేరు వచ్చేసి new home needs furniture అండి. మన లొకేషన్ వచ్చేసి అత్తాపూర్ పిల్లర్ నంబర్ 102 దగ్గర ఆపోజిట్ షకీల్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటుందండి.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మన స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 10 వరకు ఉంటుందండి. అండ్ 365 డేస్ మన దగ్గర ఓపెన్ ఉంటుందండి మన షోరూమ్.
ఓకే ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అన్న?
అవునండి, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి. Depends on the area the it will be charges అండి.
Okay, ఒకవేళ
It will be మినిమం ఉంటుంది మనకు, మరీ ఎక్కువ ఉండదు. మన దగ్గర ఇప్పుడు New Year ఆఫర్ ఉందండి మన దగ్గర. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి.
ఓకే, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
సార్, మన దగ్గర వచ్చేసి ఇది 3 seater plus 2 seater plus divider plus center table వస్తుందండి. With heavy quality fabric తోని మనకు with chest pattern handle look design వచ్చిందండి.
okay
యూజువల్లీ డిజైన్ మీకు ఇలాంటివి ఉండదండి. ఇప్పుడు యూనిక్ డిజైన్ లో మనం తయారు చేయడం జరిగింది ఇది. అండ్ సీటింగ్ కూడా వెరీ కంఫర్టబుల్ సీటింగ్ ఉంటుంది మనకు. విత్ మనకు 50 డెన్సిటీ పాకెట్ స్ప్రింగ్ కుషన్ తోనే ఉంటుందండి. హై బ్యాక్ సోఫా ఉంటుందండి మనకు. Neck leg space and back space, back comfort, neck space మనకు ఇవన్నీ మనకు పర్ఫెక్ట్ గా వస్తాయండి. దీంట్లో little bit wood and textures కూడా మనం ప్రొవైడ్ చేసాము. In case of the wooden colour మీకు నచ్చలేదు అనుకోండి, అది కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చండి.
okay
Whatever you need the colours, మనం ఏ కలర్ అయినా చేసుకోవచ్చండి. ఏ సైజ్లో చేసుకున్నా చేసుకోవచ్చండి. ఇది ఎల్ షేప్లో కూడా మనకు పాసిబుల్ ఉంటుందండి, యూ టైప్లో కూడా పాసిబుల్ ఉంటుంది, లాంజర్లో కూడా మనకు పాసిబిలిటీ ఉంటుందండి.
ఓకే ఓకే, దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది అన్న?
సార్, మన దగ్గర ఇప్పుడు రైట్ now ఇది ఆఫర్లో మనకు ఉందండి. ఇది యూజువల్లీ మనకు 7 seater sofa with center table market price వచ్చేసి మీకు అరౌండ్ 62,000 75,000 మధ్యలో ఉంటుందండి. బట్ మన స్టోర్లో అలాంటి ప్రైజెస్ ఏమి ఉండవు అండి. ఇది మనకు New Year ఆఫర్ కిందకి వచ్చేసి ఓన్లీ మనకు వచ్చేసి 46,500లో వస్తుందండి.
ఓకే, నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ అన్న మన దగ్గర వచ్చేసి మహారాజా కార్వింగ్ సోఫా అండి. ఇది 7 సీటర్ సోఫా ఉంటుందండి మనకు.
ఓకే
విత్ షాంపెన్ ఫినిషింగ్ తోనే ఉంటుంది, విత్ బ్యూటిఫుల్ వర్క్ తోనే ఉంటుంది మనకు. ఇది మనకు యూజువల్ వచ్చేసి ఇంతకుముందు ప్లేన్ వచ్చేదండి. ఇప్పుడు కానీ మన దగ్గర మన కస్టమర్స్ కి మనం ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది మనకు సోఫా మొత్తం ప్యాకేజ్ ఉందండి. 3 seater, 2 seater plus 2 seater అండి. ఇది New Year and anniversary sale కిందకు వచ్చేసి మీకు మార్కెట్లో మీకు ఇలాంటి మోడల్స్ దొరుకుతుంది మీకు 1.5 lakh, 1,40,000 అలా దొరుకుతుంది. బట్ మన స్టోర్లో వచ్చేసి New Year and anniversary సేల్లో వచ్చేసి మనకు 1 lakh రూపీస్లో వస్తుందండి.
నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ సార్, మన దగ్గర వచ్చేసి రిక్లైనర్ ప్యాటర్న్ అండి. ఇది 3 seater, 1 seater, 1 seater లో మన దగ్గర ఇప్పుడు 2 రిక్లైనర్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి.
ఓకే.
దీంట్లో మనకు ఒక చైర్ వచ్చేసి మనకు 365 RRR అంటారండి దీనికి. ఇంకో చైర్ వచ్చేసి మనకు సింగిల్ are అంటారండి. ప్లస్ సెంటర్ టేబుల్ కూడా మన దగ్గర ఉందండి. ఒక వెరీ కంఫర్టబుల్ సోఫా అండి, వెరీ కంఫర్టబుల్ రిలాక్సింగ్ సోఫా అండి. రాకింగ్ విత్ రివాల్వింగ్ తోని మనకు అవైలబుల్ ఉంటుందండి మన స్టోర్ లో. 120 ఆఫ్ కలర్స్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కంఫర్ట్ వైజ్ కూడా మనం చూసుకుంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ కూడా మనకు చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. మన ఈ సోఫా వచ్చేసి మనకు ఇప్పుడు right now new year and anniversary సేల్లో వచ్చేసి మనకు completely with 2 recliners, 1 RRR and 1 single R తోని మనకు ఇది వచ్చేసి 46,500లో వస్తుంది విత్ సెంటర్ టేబుల్ తో సహా.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న, మన దగ్గర ఇంకో మోడల్ అండి. ఇది న్యూలీ లాంచ్ చేసిన మోడల్ అండి.
ఓకే.
మనకు 10 feet by 8 feet sofa అండి. With double pillow headrest pattern తోని ఉంటదండి. వెరీ ఫినిషింగ్ కూడా మీరు చూసుకుంటే ఎంత బాగా వచ్చింది చూడండి మీరు ఫినిషింగ్. ఇది హ్యాండిల్ లుక్ డిజైన్ కూడా మీకు ముందు కూడా నుంచి చూసుకుంటే మీకు క్లియర్ గా అబ్జర్వేషన్స్ ఉంటదండి. ఇది టూ హ్యాండిల్స్ లో మనం ఒకటి తయారు చేసామండి.
ఓకే.
ఇది మనకు 50 డెన్సిటీ సోఫా అండి, విత్ పాకెట్ స్ప్రింగ్ తోనే ఉంటదండి. మీరు క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇది ఇలాంటి క్వాలిటీ ఉంటుంది. ఇది మార్కెట్ లో మీకు వచ్చేసి 65,000, 70,000 అలా ఉంటదండి మీరు షోరూమ్స్కి వెళ్తే. బట్ మన హోమ్ నీడ్ ఫర్నిచర్ లో వచ్చేసి ఈ సోఫా మనకు వచ్చేసి 46,500లో మనకు వస్తుందండి.
అన్న, ఒకవేళ దీంట్లో కలర్ కస్టమైజేషన్ చేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి?
లేదు సార్, మన దగ్గర కలర్ కస్టమైజ్ చేసుకుంటే డిపెండ్స్ ఆన్ the fabric మనకు ప్రైజెస్ ఫ్లక్చువేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
99% మనం ఇలాంటి ఫ్యాబ్రిక్సే మీకు ప్రొవైడ్ చేస్తామండి. ఒకవేళ మీకు దాంట్లో నుంచి మీకు కలర్స్ నచ్చలేదు అనుకుంటే అప్పుడు మనం వేరే ఆప్షన్కి వెళ్ళొచ్చండి.
ఆ డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే అది ఎక్స్ట్రా అవుతుంది.
అది డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే అవుతుందో అది ఎక్స్ట్రా అవుతుందండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న, ఇప్పటి వరకు మనం హై సెగ్మెంట్ సోఫాస్లో ఉండే ఉన్నా, ఇప్పుడు మనం మీడియం రేంజ్లో మనకు బెనిఫిట్ ఆప్షన్స్ తోని మనకు సోఫా అవైలబుల్ ఉందండి మన స్టోర్లో.
ఓకే.
ఇది ప్రాపర్ ఎల్ షేప్ సోఫా ఉంటుందండి, with centre table with 2 stools తోని మనకు సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుందండి. చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుందండి మనకు ఈ సోఫా. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో మీకు 35,000, 40,000 అలా ఉంటుందండి. బట్ మన స్టోర్లో ఇప్పుడు New Year and anniversary sale మనకు వచ్చేసి ఓన్లీ ప్రైస్ వచ్చేసి 20,500లో వస్తుందండి.
20,500లో టోటల్ సెట్ వచ్చేస్తుంది మనకు.
టోటల్ సెట్ వచ్చేస్తుంది అండ్ 20 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న, మన దగ్గర బేసిక్ సోఫా తక్కువ బడ్జెట్లో కావాలని చాలా కస్టమర్స్ అడుగుతుంటారన్న.
ఓకే.
వాళ్ళ కోసం మేము కొత్త న్యూ డిజైన్ మోడల్ వచ్చేసి న్యూ తక్కువ బడ్జెట్లో తక్కువ ఎక్కువ ఖర్చు లేకుండా వాళ్ళకు సోఫా తయారు చేయడం జరిగిందండి. ఇది 3 seater, 1 seater and 1 seater వచ్చేసి ఇది New Year ఆఫర్ కిందకి మనకు యానివర్సరీ సేల్ కిందకి వస్తుందండి. ప్రైస్ ఓన్లీ మనకు 13,500లో మనకు 5 సీటర్ సోఫా వస్తుందండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న, మన దగ్గర ఇంకో మోడల్ అండి. ఇది యూజువల్లీ చెస్టర్లో మనకు పాత డిజైన్స్ చాలా చూసాం మనం, కానీ ఇప్పుడు మనం వెరీ యూనిక్ డిజైన్తోని హ్యాండిల్ లుక్ చూడండి మీరు, వెరీ స్లీకర్ ప్యాటర్న్లో మనకు ఇది తయారు చేయడం జరిగిందండి. 3+1+1 అండి. All the colour customize options ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 25,500లో మనకు చెస్టర్ సోఫా వస్తుందండి. చెస్టర్ కాయిష్ ఉన్న వాళ్ళు ఇలాంటి సోఫాస్ మీరు ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ సోఫా మనకు వచ్చేసి 5 సీటర్ సోఫా అండి. మనకు యూజువల్లీ క్లయింట్స్ అడుగుతారు, నాకు హెడ్ రెస్ట్ కావాలి అండ్ ప్లస్ కప్ హోల్డర్స్ కూడా కావాలంటే వాళ్ళ కోసం మనం స్పెషల్లీ ఇలాంటి మోడల్ తయారు జరిగిందండి.
అవును.
ఇది మనకు కప్ హోల్డర్ కూడా మనకు వస్తుంది. సెకండ్ వచ్చేసి హెడ్ రెస్ట్ కూడా వస్తుంది. థర్డ్ వచ్చేసి మనకు బెనిఫిట్ వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుందండి మనకు.
ఓకే.
అండ్ ప్రైస్ చూస్తే మీకు షాకింగ్ ప్రైస్ ఉంటుందండి. ఓన్లీ 19,500లో మనకు వస్తుందండి. ఇది 500లో మనకు 5 సీటర్ సోఫా వస్తుంది.
19,500లో మనకు. ఓకే. నెక్స్ట్ అన్న?
నా మనకు ఎల్ షేప్ సోఫాలా విత్ హెడ్రెస్ట్ ప్యాటర్న్లో కావాలి అంటారు. బేసిక్ సోఫా కావాలి, నాకు ఎక్కువ బడ్జెట్ లేదు అని కస్టమర్స్ అడుగుతారు. వాళ్ళ కోసం మేము కొత్త మోడల్ తయారు చేసామండి.
ఓకే.
న్యూలీ లుకింగ్ ప్యాటర్న్ చూడండి, విత్ గోల్డెన్ రిపర్ పట్టీతోని ఉంటుందండి మనకు.
ఓకే.
విత్ హెడ్రెస్ట్ అడ్జస్టబుల్ ఉంటుందండి. 20 కలర్ ఆప్షన్స్ కూడా మనకు అవైలబుల్ ఉందండి. ఇది కంప్లీట్ సోఫా వచ్చేసి 9 ఫీట్ బై 7 ఫీట్లో ఉంటుందండి. ఇంక్లూడింగ్ మనకు సెంటర్ టేబుల్తో సహా మనకు వస్తుందండి. ఇది ప్రైస్ మనకు ఓన్లీ 20,500లో వస్తుందండి.
నెక్స్ట్ అన్న?
అన్న, మన దగ్గర ఇంకో మోడల్ అండి, రిక్లైనర్ ప్యాటర్న్. దీంట్లో మనకు వచ్చేసి 3 సీటర్ అండి, 1 సీటర్ అండి, 1 RRR ఉంటుందండి, సింగిల్ RRR ఉంటుందండి. సింగిల్ చైర్లో మనకు రిక్లైనర్ ఉంటుంది.
ఓకే.
సేమ్ కంఫర్ట్ తోని మనకు సూపర్ సాఫ్ట్ ఫోమ్ తోని మనకు అవైలబుల్ ఉంటుందండి మన స్టోర్లో. ఇది వచ్చేసి మనకు ఎక్సైటింగ్ ప్రైస్ 35,500లో మనకు వస్తుందండి.
అంటే మన దగ్గర రిక్లైనర్కి వారంటీ ఉంటుందా అన్న?
అవునండి, తప్పకుండా మనకు మెకానిజం మీద వారంటీ కూడా ఉంటుందండి. ప్లస్ ఫోమ్ మీద కూడా మనకు వారంటీ ఉంటుందండి. ప్లస్ మనకు ఫ్రేమ్ మీద కూడా మనకు వారంటీ ఉంటుందండి.
ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నా అన్న?
అన్న మనం ఇప్పుడు ఉన్నాం, మనం డైనింగ్ సెక్షన్లో ఉన్నాం అన్న మన స్టోర్లో.
ఓకే.
అది మన దగ్గర డైనింగ్ టేబుల్ స్టార్ట్ అవుతుంది, వైడ్ రేంజ్ స్టార్ట్ అవుతుందండి. మహారాజా కార్వింగ్ వర్క్స్ తోని కూడా మన దగ్గర చైర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలాంటి ప్యాటర్న్ కలర్ కస్టమైజ్ ఆప్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. అండ్ ఫినిషింగ్ కూడా మీరు చూసుకుంటే ఎంత బాగా వచ్చింది చూడండి. Completely wooden structure, front leg వచ్చేసి చూసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. మన దగ్గర డైనింగ్ టేబుల్ స్టార్ట్ అవుతుంది 16,500 నుంచి మన దగ్గర డైనింగ్ టేబుల్ స్టార్ట్ అవుతుందండి. మన దగ్గర ఈ డైనింగ్ టేబుల్ కలెక్షన్ చూడండి అండి. ఇది టేబుల్ సైజ్ వచ్చేసి మనకు 6 feet by 3 feet ఉంటుందండి. మార్కెట్లో మీకు 5 feet by 3 feet దొరుకుతుంది.
అవును.
బట్ మన స్టోర్లో వచ్చేసి 6 feet by 3 feet దొరుకుతుందండి. విత్ హెవీ చైర్స్ తోని మనకు సింప్లీ అండ్ ఎలిగెంట్ తోని ఉంటుందండి. చైర్ కూడా మీకు చూసుకుంటే ఎంత స్లీక్ ఉంటుంది చూడండి మీరు. ఇది ప్రైస్ కూడా వచ్చేసి మనకు చాలా తక్కువ బడ్జెట్లో మనకు వస్తుందండి. ఇది 6 సీటర్ డైనింగ్ టేబుల్ వచ్చేసి మీకు ఓన్లీ విత్ మార్బల్ తోని మనకు 36,500లో 6 సీటర్ డైనింగ్ టేబుల్ మీకు అవైలబుల్ ఉందండి మన స్టోర్లో. అన్న మనం ఇప్పుడు మంచం సెక్షన్లో ఉన్నామన్న.
ఓకే.
మన దగ్గర కంప్లీట్ టీకుడ్ బెడ్స్ ఉంటాయండి.
ఓకే.
మనకు మహారాజా కార్వింగ్ వర్క్లో కావాలంటే కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. ఇది చూడండి మీరు ఒక్కసారి, కంప్లీట్లీ ఫుల్ టీకుడ్లో మనకు బెడ్ ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే మీకు న్యాచురల్ గ్రెయిన్స్ కూడా క్లియర్గా కనిపిస్తాయండి. న్యాచురల్ గ్రెయిన్స్ కూడా ఉంటాయి మనకు, కంప్లీట్ టీకుడ్లో ఉంటుంది. దీంట్లో సింగిల్ పార్ట్ కూడా మనకు వేరే ప్రోడక్ట్ ఉండదండి. కంప్లీట్లీ సిఎన్సి మషిన్ వర్క్ తోని మనకు ఇది అవైలబుల్ ఉందండి మన స్టోర్లో. హెడ్ బోర్డ్లో కూడా మీరు చూసుకుంటే చూడండి, వెరీ ఎలిగెంట్ డిజైన్ తోని ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయండి. మనకు పిల్లర్స్ కూడా చూసుకుంటే ఎంత హెవీ పిల్లర్స్ తోని ఉన్నాయి చూడండి మీరు. కంప్లీట్ టీకుడ్లో మనకు బెడ్ అవైలబుల్ ఉందండి మన స్టోర్లో.
అన్న ఇది విత్ స్టోరేజ్ ఉంటుందా, వితౌట్ స్టోరేజ్ అన్న?
అన్న depends on your requirement, customer requirement ప్రకారంగా మనం ప్రొవైడ్ చేయగలుగుతామండి.
ఓకే.
ఒకవేళ మీకు విత్ స్టోరేజ్ కావాలంటే విత్ స్టోరేజ్ కూడా ఇస్తాం, వితౌట్ స్టోరేజ్ కూడా కావాలంటే మనకు వితౌట్ స్టోరేజ్ కూడా వస్తుంది. Prices it will be fluctuate ఉంది.
ఓకే.
ఈ మోడల్ చూడండి అండి, విత్ అపోస్ట్రీ విత్ టీకుడ్లో ఉంటుందండి. చాలా మంది అంటారు నాకు టీకుడ్లో నాకు అపోస్ట్రీ కావాలి అని అడుగుతుంటారండి.
అవునవును.
వాళ్ళ కోసం స్పెషల్గా ఇది తయారు చేయడం జరిగిందండి. ఇది యూనిక్ డిజైన్ తోని మనకు ఈ మన షోరూమ్ జాన్ అండి. ఇది The very CNC మషిన్లో cutting అయ్యిందండి. కంప్లీట్గా మనకు చూసుకుంటే కంప్లీట్ టీకుడ్లో ఉంటుందండి. న్యాచురల్ గ్రెయిన్స్ కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంటాయి అండి. దీంట్లో కలర్ కస్టమైజ్ కూడా మనం చేసుకోవచ్చండి. ఇది కూడా మనకు ఫుల్ టీకుడ్లో విత్ స్టోరేజ్ కూడా మనకు అవైలబుల్ ఉందండి. 6 feet by 6.5 ఉంటుందండి మన దగ్గర బెడ్స్. 6 క్వార్టర్ కూడా కావాలంటే మన దగ్గర available. Whatever you need the sizes చేసేసి ఇవ్వచ్చండి తప్పకుండా.
Customer రిక్వైర్మెంట్ని బట్టి సైజ్ ఉంటుంది. ఓకే,
అన్న ఇది చూడండి, మనకు సింపుల్ మహారాజా మోడల్ అండి. కార్వింగ్ వర్క్ లా సింపుల్ కార్వింగ్ ఉంటుందండి. మరీ కార్వింగ్ వద్దన్న వాళ్ళకి ఇలాంటి మోడల్ చాలా బాగుంటుందండి, హెవీ లేకుండా.
ఎక్కువ హెవీ లేకుండా మనకు.
దీంట్లో స్పెషాలిటీ చూసుకుంటే ఈ లెగ్స్ చూడండి అండ్ కింద డిజైన్ కూడా చూసుకోండి. వెరీ ఎక్సలెంట్ డిజైన్ తోని మనకు మన షోరూంలో అవైలబుల్ ఉందండి. ఇప్పుడు అపోస్ట్రీ బెడ్స్ కూడా ఫుల్ అపోస్ట్రీ బెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో కలర్ కస్టమైజ్ మనకు కావాల్సింది చేసుకోవచ్చండి. హైట్ కస్టమైజ్ చేసుకోవచ్చండి. Whatever you need the customize మనం అన్ని చేసుకోవచ్చండి. దీంట్లో కలర్స్, డిజైన్స్ చాలా వెరైటీస్ వస్తాయండి. దీంట్లో మీరు ఇమాజిన్ చేయనట్టు అట్లాంటి కలర్స్, ఇమాజిన్ చేయనట్టు అట్లాంటి డిజైన్స్ మీకు అవైలబుల్ ఉంటాయండి మన స్టోర్లో.
ఓకే అన్న,
ఒక్కసారి విజిట్ అయితే మీకు కంప్లీట్గా తెలుస్తుందండి.
ఓకే అన్న, thank you.